నల్గొండ జిల్లా వ్యాప్తంగా నేరాలు, రోడ్డు ప్రమాదాలు, యువతలో పెరుగుతున్న చెడు అలవాట్లను కట్టడి చేసేందుకు పోలీస్ శాఖ చేపట్టిన ఆపరేషన్ చబుత్రా కార్యక్రమం మంచి ఫలితాలను ఇస్తోందని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. కేవలం రెండు రోజుల వ్యవధిలో మూడు వందల మందికి కౌన్సిల్ ఇవ్వగా మూడు వందల ముప్పై ఏడు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదైనట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ బుధవారం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. రెండు రోజుల వ్యవధిలో జిల్లా వ్యాప్తంగా మూడు వందల మందికి పైగా యువకులను అదుపులోకి తీసుకుని వారికి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించారని, పట్టుబడిన వారిలో అత్యధిక మంది యువకులే ఉండడం బాధాకరమని అన్నారు. ఆపరేషన్ చబుత్రా కార్యక్రమంలో భాగంగా మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై ఎక్కువగా దృష్టి సారించామని తెలిపారు. దీంతో మూడు వందల ముప్పై ఏడు మంది మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడ్డారని, వారందరిపై కేసులు నమోదు చేశామని, అలాగే అరవై రెండు పెట్టి కేసులు నమోదు కాగా అందులో యాభై నాలుగు మందిని కోర్టులో హాజరుపరచగా యాభై ఆరు వేల జరిమానా విధించబడిందని తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాహనదారులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటూ వందకు పైగా వాహనాలను సీజ్ చేసి నాలుగు వందల ఎనభై ఒక్క ట్రాఫిక్ చలాన్లు విధించి మూడు లక్షల యాభై ఒక్క వేల ఆరు వందల అరవై ఐదు జరిమానాగా వసూలు చేసినట్లు తెలిపారు. ఆపరేషన్ చబుత్రాను డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కొనసాగిస్తామని వెల్లడించారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన లేదా అర్ధరాత్రి రోడ్లపై తిరుగుతూ న్యూసెన్స్ సృష్టించిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీని నల్గొండ జిల్లా ప్రజల సహకారంతో యాక్సిడెంట్ ఫ్రీ, ఇన్సిడెంట్ ఫ్రీగా మార్చాలని పిలుపునిచ్చారు. నూతన సంవత్సర వేడుకలను కుటుంబ సభ్యులతో కలిసి ఇంట్లోనే జరుపుకోవాలని సూచించారు.